TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Karkataka Rasi. ఈ Karkataka రాశి వారికి మరి ఈ అష్టమ శని ప్రభావము ఉన్నప్పటికీ కూడా, అన్ని పనులు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా, భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల ఆ ప్రక్కనే రవిగ్రహంతో యుతుడై ఉండడం వల్ల గవర్నమెంట్లో మీరు ఊహించిన విధంగా మీ పనులన్నీ పూర్తి కావడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రభుత్వంలో ఒకటికి రెండు సార్లు మీ ప్రయత్నాలు చేసుకోవాలా. మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పి వాళ్ళకి సలహాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. భాగ్యస్థితిగతుడైనటువంటి గురు బుధాలు, రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు గురుడు యొక్క ప్రభావం వలన మీకు వృత్తిలో కాస్త మీకు కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా మీరు దాన్ని తట్టుకొని మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఇంకొంతకాలం ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్యానెల్లోకి మీ పేర్లు అనేటటువంటివి ఇంక్లూడ్ అవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ Karkataka రాశి మహిళలు మరి హాస్టల్స్లో ఉండడము, ఆ తర్వాత విద్యకి కాలేజ్ హాస్టల్స్లో ఉండడం వల్ల మరి ఇంటికి నుంచి మీకు హోమ్ సిక్నెస్ అనేటటువంటిది లేకుండా మీరు మీ యొక్క ఫ్రెండ్స్కి మంచి మార్గదర్శకులుగా ఉంటూ మంచి సలహాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు అనేకమైనటువంటి ఆదాయపు వనరుల కోసం ఇతర బిజినెస్ల్లో కూడా మీరు వేలు పెట్టడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి జీతభత్యాలు అనేటటువంటివి పెరగడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క Karkataka రాశి వారికి మనం ఏం చేయాలండి? మనకి ఈ రాహు గ్రహం తర్వాత శుక్రగ్రహ ప్రభావాల వలన ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఫ్యాన్సీ, కిరాణా, హోటల్ ఇండస్ట్రీస్లో మంచి రేణింపు అనేటటువంటిది ఉంటుంది. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలకి మీకు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకని బార్బర్ షాపులు, తర్వాత చెప్పుల షాపులు, ఈ యొక్క హో క్యాటరింగ్ ఇలాంటి సర్వీసెస్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మరి వాళ్ళు ఎంతో కాలంగా మేము ప్రారంభించాలండి, ప్రారంభించలేకపోతున్నాము అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వెంటనే ప్రారంభించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి చక్కగా మీరు ఈ యొక్క శనికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అదేవిధంగా ఈ యొక్క శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు అర్చన చేయడం ద్వారా మీకు శుభ ఫలితాలు అనేటటువంటివి మీకు కలుగుతాయి. చక్కగా ఈ యొక్క శనీశ్వరుడికి మీరు పూజ చేసిన తర్వాత పాదాలు కడుక్కోవడం, బట్టలు అక్కడే వదిలేసేయడం, ఇలాంటి పనులు చేయడం ద్వారా శని యొక్క ఆగ్రహానికి గురవుతారు. మీరు చెప్పే అరకొర జ్యోతిష్కులు బాగానే ఉంటారు. కాబట్టి ఈ యొక్క ప్రాబ్లమ్ని మీరు శని పరమేశ్వరుని యొక్క అవతారం అని చెప్పి గుర్తించి వాళ్ళు దగ్గర పెట్టుకుని మనందరం కూడా శనికి చక్కగా ఆరాధన చేసుకోవాలన్నమాట.